స్వామి ఏ శరణమయ్యప్ప. ముందుగా తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ఫౌండర్స్ అందరికీ కూడా గుడ్ మార్నింగ్ అండి. సో ముఖ్యంగా మీకు ఒక చిన్న ఇన్విటేషన్ ఇద్దామని ఈ వీడియో చేస్తున్నాను. సో అదేంటి అని అంటే మీకు అందరికీ తెలుసు, నవంబర్ పదిహేనో తారీఖు నేను అయ్యప్ప స్వామి మాల వేసుకున్నాను. అది వచ్చేసి ఇరవై ఐదో తారీఖుతో నలభై ఒక్క రోజులు అనేది కంప్లీట్ అవ్వబోతుంది. సో నలభై ఒక్క రోజులు కంప్లీట్ అయిన తర్వాత మనకి ఇరుముడి కార్యక్రమం అనేది నడుస్తుంది. సో ఇరవై ఆరో తారీఖు అంటే మంగళవారం పొద్దున్నే ఎనిమిది గంటలకి, అంటే ఏడు నుంచి ఎనిమిది గంటల మధ్యలో బీహెచ్ఎల్ హైదరాబాద్ లింగంపల్లి ఆ బీహెచ్ఎల్ అయ్యప్ప స్వామి టెంపుల్లో ఇరుముడి కార్యక్రమం అనేది జరుగుతుంది. సో నన్ను అభిమానించే తెలుగు రాష్ట్రాల్లోని ప్రతి ఒక్క ఫౌండర్ తరపున అయ్యప్ప స్వామికి ఇరుముడి బియ్యం అనేది సమర్పించుకుంటాను. అదేవిధంగా అయ్యప్ప స్వామికి అత్యంత ఇష్టమైనది నేతి కొబ్బరికాయ. సో ఆన్పాసివ్ ఫౌండర్స్ కుటుంబ సభ్యుల తరపున ఒక నేతి కొబ్బరికాయని అయ్యప్ప స్వామి వారికి సమర్పించడం జరుగుతుంది. ఆన్పాసివ్ ద్వారా రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం నుంచి అయినా సరే మా ఫౌండర్స్ యొక్క ఆర్థిక పరిస్థితులు, ఆర్థిక స్థితిగతులు మారాలి, వారు అనుకున్నవి జరగాలి అని మనస్ఫూర్తిగా అయ్యప్ప స్వామికి నేతి కొబ్బరికాయని సమర్పించడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ హైదరాబాద్లో చాలామంది కూడా ప్రతిరోజు నాకు కాల్స్ చేస్తున్నారు, ఆడియో మెసేజ్లు పెడుతున్నారు, వీడియో మెసేజ్లు పెడుతున్నారు, వాట్సాప్ మెసేజ్లు పెడుతున్నారు. సో అవకాశం ఉన్నవాళ్ళు ఆ రోజు పొద్దున్నే వచ్చి మీ యొక్క కోరికలని అయ్యప్ప స్వామికి తెలియజేయండి. ఆ కోరికల్ని మీరు ఇరుముడి బియ్యం రూపంలో సమర్పిస్తే దాన్ని తీసుకెళ్ళి స్వామికి నేను శబరిమలలో సమర్పిస్తాను. సో వెన్యూ లొకేషన్ గుర్తుంది కదా, బీహెచ్ఈఎల్ అయ్యప్ప స్వామి టెంపుల్, లింగంపల్లి, హైదరాబాద్. నేను లొకేషన్ కూడా మీకు పెడతాను. సో గ్రూప్స్లో, మన గ్రూప్స్లో షేర్ చేస్తాను. తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ఫౌండర్స్ చాలామంది కూడా గత నలభై ఒక్క రోజుల నుంచి నేను ఎక్కడెక్కడ ఏ ఏ టెంపుల్స్ చూస్తున్నాను, ఏ టెంపుల్ విజిట్ చేస్తున్నాను అనే విషయాన్ని మొత్తాన్ని కూడా అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు. సో మీ అందరికీ భగవంతుడు ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని నేను ఇరవై ఆరో తారీఖు శబరిమల బయలుదేరుతున్నాను. ఇరవై ఆరో తారీఖు మధ్యాహ్నం మూడు గంటల వరకు నేను బీహెచ్ఎల్ అయ్యప్ప స్వామి టెంపుల్లోనే ఉంటాను. సో ఇరవై ఆరో తారీఖు నైట్ ఎనిమిది గంటలకి నాకు ఫ్లైట్. సో ఇరవై ఆరో తారీఖు నైట్ ఎనిమిది గంటలకు ఫ్లైట్ అయితే పది గంటలకల్లా శబరిమల రీచ్ అవుతాము. అంటే శబరిమల అంటే కొచ్చిన్ ఎయిర్పోర్ట్ రీచ్ అవుతాము. అక్కడి నుంచి మన ఫౌండర్స్, కేరళలోని మన ఫౌండర్స్ మనల్ని రిసీవ్ చేసుకుంటున్నారు. సో అక్కడి నుంచి దర్శనానికి కూడా మన పోలీస్ డిపార్ట్మెంట్ వారు, మన ఫ్రెండ్స్ మనకి దర్శనానికి కూడా హెల్ప్ చేస్తున్నారు.
Right, thank you so much founders. తప్పకుండా మనమందరం సక్సెస్ అవుతాం. సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. స్వామియే శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప. డేట్ గుర్తుంది కదా, ఇరవై ఆరో తారీఖు మంగళవారం పొద్దున్న ఏడు నుంచి ఎనిమిది గంటల మధ్యలో ఇరుముడి. ఎనిమిది గంటల దగ్గర నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు కూడా అదే టెంపుల్లో నేను ఉంటాను. So thank you so much. దగ్గరుండే వాళ్ళు ఖచ్చితంగా వచ్చి మీ యొక్క కోరికలని ఇరుముడి బియ్యం రూపంలో సమర్పించుకోండి. స్వామి శరణమయ్యప్ప, స్వామి ఏ శరణమయ్యప్ప. Thank you so much founders.